ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్కి ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ ఆర్డినెన్స్ను పార్లమెంట్లో పెట్టి చట్టం చేయాలంటే పార్లమెంట్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మోడీ, అమిత్ షాలు ఆ బిల్లును తొక్కిపడతా ఉన్నారు. బీసీల పట్ల బీజేపీకి ఎలాంటి ప్రేమ లేదు. వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 90%, 92% ఉన్న బీసీలని అనగదొక్కటాన్ని చూస్తూ ఉన్నారు. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఈ బీసీలని కులగణన చేసి వారిని శాతం తేల్చిందో ఆ శాతాన్ని అమలు చేయాలి. బీజేపీ ప్రభుత్వం ముస్లింలకు అనుకూలమైనటువంటి ఈ 42% రిజర్వేషన్ అని చెప్తున్నది, కానీ అది అబద్ధం. ముస్లిం రిజర్వేషన్లు వేరు, ఎస్టీ రిజర్వేషన్లు వేరు, బీసీ రిజర్వేషన్లు వేరు. బీసీ రిజర్వేషన్లు రాకుండా ఈ దేశంలో బీసీ సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకురాలి. బీసీలు అభివృద్ధి చెందాలంటే రిజర్వేషన్ రావాల్సిందే. ప్రతి దాంట్లో రిజర్వేషన్ రావాలి, ఉద్యోగాల రిజర్వేషన్ రావాలి, ఎన్నికల రిజర్వేషన్ రావాలి, ప్రతి దాంట్లో రిజర్వేషన్ రావాలి. కాబట్టి బీసీలకు 45% రిజర్వేషన్ల కోసం సిపిఎం పార్టీ తరఫున దేశవ్యాప్తంగా పోరాడుతూ ఉన్నది. ఒక తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ బీసీ రిజర్వేషన్ తీసుకురావాలి, కులగణన జరగాలి. దేశమంతా జరిగిన తర్వాతనే బీసీలందరినీ ఐక్యం చేయాలి. బీసీలందరూ కూడా ఈ దేశం ఈ అమలు కోసం పోరాడాలి, ఐక్య ఉద్యమాలు చేయాలి. బీసీ రిజర్వేషన్ అమలయ్యే వరకు అన్ని పార్టీలు, అన్ని సంఘాలు, అన్ని రంగాలు కూడా ఐక్యంగా పోరాడి బీసీ రిజర్వేషన్ సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం, మరొకసారి చెప్తా ఉన్నాం. ఎందుకంటే దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే దాన్ని సాధించలేదు. అఖిలపక్షాన్ని అందరినీ కూడగట్టుకొని అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి అఖిలపక్షాన్ని ఢిల్లీలో అక్కడ ఉన్నటువంటి మన వాదన వినిపించి వాళ్ళ గద్దె దింపడానికి 100 సీట్లు వాళ్ళు ఉన్నాయి, కాంగ్రెస్కు ఇతర పక్షాలకు ఉన్నాయి. వాళ్ళకేమి కేవలం చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ పేరు మీదనే వాళ్ళు ఆధారపడి ఉన్నారు. వాళ్ళ గవర్నమెంట్ కూడా అంతేం లేదు. ఢిల్లీలో అఖిలపక్షం మీటింగ్ పెడితే వీళ్ళు ధర్నా చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, కానీ ఒంటరి చేయటం కాదు, అన్ని పక్షాలను కలుపుకొని పోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రం నుంచి అన్ని అఖిలపక్షాలని, అన్ని పార్టీలను తీసుకొని పోయి ఢిల్లీలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్ల కల బీసీ రిజర్వేషన్ 42 పాయింట్ రిజర్వేషన్ తీసుకురావడం కోసం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషన్ని అమలు చేస్తామని చెప్పి అసెంబ్లీలో కూడా ఆమోదం చెప్పి, తర్వాత గవర్నర్కి, ఆ తర్వాత రాష్ట్రపతికి, పార్లమెంట్లో కూడా ఆమోదం తెలపాలని చెప్పేసి పార్లమెంటుకి పంపడం జరిగింది. పార్లమెంట్లో కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆనాడు అధికారంలోకి వచ్చేటప్పుడు నేను బీసీని చాయవాలని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈరోజు బీసీ 42% రిజర్వేషన్ అమలు చేయమని చెప్పేస్తే బీసీ రిజర్వేషన్ అమలు చేసే పరిస్థితి లేదని చెప్పేసి కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే మన తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు.
అందులో బీజేపీ ఎంపీలో బండి సంజయ్ గారు బీసీ రిజర్వేషన్ అమలు చేసే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తుండు. కానీ ఆయన బీసీ మనిషి అయి ఉండి బీజేపీకి వస్తాసు పలుకుతున్నటువంటి మంత్రులు వాళ్ళు తక్షణమే రాజీనామా చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే నరేంద్ర మోడీ గారు ఇవాళ ఈరోజు మనం చూసుకున్నప్పుడు బీహార్ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా అనేక 40 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే వాటిలో 24 నియోజకవర్గాలలో కూడా అన్ని మైనార్టీలు, ఎస్టీలు, ఎస్సీలు, ఇతర కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన ఓట్లన్నింటిని కూడా 65 లక్షల ఓట్లు తీసేసి ఈరోజు చట్టానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. తక్షణమే బీసీ 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు కూడా కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండాలు అమలయ్యేంత వరకు పోరాటాలకు సిద్ధంగా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సోదర సోదరులరా, ఈరోజు పార్లమెంట్లో ఈ యొక్క ప్రధానమంత్రి నియోజకవర్గం ఈ రాష్ట్రాలు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మంత్రివర్గాన్ని ఒప్పించి ఈ యొక్క 42 రిజర్వేషన్ తీసుకొస్తే బీసీఎల్ది దీన్ని ఇలా అమలు చేసే పరిస్థితి లేదు. మరి వాస్తవమైతే రేపు రాబోయే టైంలో ఈ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కూడా కావచ్చు, మరి ఇవాళ ఈ నరేంద్ర మోడీ ఈ బీసీల ఓట్లు లేకుండానే ఈ ప్రభుత్వాన్ని ఈ గతని కూటడా అనేది కూడా మేము ప్రశ్న చేస్తున్నాం ఇలా. ఎందుకంటే ఇలా బీసీల ఓట్లు భారతదేశంలో ఎన్నో చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయనకు ఉంది, దాన్ని మర్చిపోతుండు. కాకపోతే గద్దె మీద కూకున్నాం కాబట్టి మేము చెప్పిందే అమలు చేస్తాం, మేము చెప్పిందే శాసనం చేస్తాం చెప్పే పద్ధతిలో ఉన్నాడు. అందుకనే బిడ్డ మేము చెప్తున్నాం, ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాం, మేము రాబోయే టైంలో ఆ ఎన్నికల్లో మా దగ్గరికి ఎట్లా వస్తావు, మా ఓటుని ఎట్లా అడుగుతామని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అది ఆ రకంగా మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తున్నాం. దయచేసి మీరు ఈ యొక్క తెలంగాణ పెట్టిన 42% బీసీ రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పడం మళ్ళీ ఒకసారి మీకు సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నామని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.